భారత ఆటోమొబైల్ రంగంలో మరో కీలక ముందడుగు పడింది. దేశీయ దిగ్గజం మారుతి సుజుకి ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్లోకి అధికారికంగా ప్రకటించింది. గుజరాత్లోని హాన్సల్పూర్లో ఏర్పాటు చేసిన సుజుకి మోటార్ ప్లాంట్లో ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రాజెక్టులను ప్రారంభించారు. దీనిలో భాగంగానే ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మారుతి సుజుకి తొలి ఎలక్ట్రిక్ కారు ఈ విటారా మొదటి యూనిట్కు ఆయన జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమానికి గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, అలాగే జపాన్ రాయబారి కీచి ఓనో హాజరయ్యారు. ఈ ప్లాంట్ ప్రారంభం స్వయం సమృద్ధ భారత్ అన్వేషణలో ఒక ప్రత్యేకమైన రోజంటూ ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇక్కడ తయారయ్యే బ్యాటరీ ఎలక్ట్రిక్ వాహనాలు ప్రపంచవ్యాప్తంగా వంద దేశాలకు ఎగుమతి చేయబోతున్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రారంభించిన తొలి ఈ విటారా యూనిట్ను యూకేకు పంపనున్నారు. ఇక ఈ విటారా ప్రత్యేకతలు ఇవే అంటూ చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీని గత ఏడాది ఐరోపాలో తొలిసారిగా పరిచయం చేశారు. రెండు వేల ఇరవై ఐదు భారత్ మొబిలిటీ షోలో కూడా ప్రదర్శనగా ఉంచారు. టయోటాతో కలిసి సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఫార్టీ పిఎల్ ప్రత్యేక ఈవీ ప్లాట్ఫామ్ పై దీన్ని నిర్మించారు. ఇదే ప్లాట్ఫామ్ పై టయోటా అర్బన్ క్రూయిజర్ ఈవీ పేరుతో మరో మోడల్ తీసుకురానున్నారు. ఇక ఈ విటారా రెండు బ్యాటరీ ఆప్షన్స్ తో వినియోగదారులకు అందుబాటులోకి రాబోతోంది. దీనిలో ఒకటి ఫార్టీ నైన్ కేడబ్ల్యూహెచ్ కాగా మరొకటి సిక్స్టీ వన్ కేడబ్ల్యూహెచ్ సామర్థ్యం కలిగి ఉంటుంది. పెద్ద battery variant dual motor all wheel drive all grip ఈ కాన్ఫిగరేషన్ తో లభిస్తుంది. దీని వాల్యూ ధర ఇరవై లక్షలు ఉండొచ్చని అంచనా. మార్కెట్లో ఇది Mahindra B E six, Hyundai Creta electric, M G Z S E V వంటి వాహనాలకు గట్టి పోటీ ఇవ్వబోతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోదీ హైబ్రిడ్ వాహనాల కోసం లిథియం అయాన్ బ్యాటరీ సెల్స్, ఎలక్ట్రోడ్స్ ను తయారు చేసే ప్లాంట్ను కూడా ప్రారంభించబోతున్నారు. ఇక ఈ ప్లాంట్ను తోషిబా, డెన్సో, సుజుకి సంస్థలు సంయుక్తంగా ఏర్పాటు చేశాయి.